యేసు ఇంటి నుండి వెళ్లి సముద్ర తీరమును కూర్చుండెను బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన ఎక్కి కూర్చుండెను ఆ జనులందరూ దరిని నిలిచియుండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను రీతిగా చెప్పెను ఎట్లనగా ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్లెను వాడు విత్తుండగా కొన్ని విత్తనములు ద్రోవ ప్రక్కన పడెను పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను కొన్ని చాలా మన్నులేని రాతి నేలను పడెను అక్కడ మన్ను లూతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను కొన్ని ముండ్ల పొదలలో పడెను ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను ఒకటి అరువదంతలుగాను ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను చెవులు గలవాడు వినుగా కాని చెప్పెను తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా ఆయన వారితో ఇట్లనెను పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కాని వారికి అనుగ్రహింపబడలేదు కలిగిన వానికి ఇయ్యబడును వారికి సమృద్ధి కలుగును లేని వానికి కలిగినది వారి నుండి తీసివేయబడును మరియు వారు చూచుచుండియు చూడరు వినకయు గ్రహింపకయునున్నారు ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని హృదయముతో గ్రహించి మనస్సు తృప్పుకొని నా వరణ స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము వారి చెవులు వినుడుకు మందములైనవి వారు తమ కన్నులు ఉన్నారు గనక మీరు వినుటమట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు చూచుటమట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకోనురని యశ్వయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది అయితే మీ కన్నులు చూచుచున్నవి కనుక అవి ధన్యములైనవి మీ చెవులు వినుచున్నవి కనుక అవి ధన్యములైనవి అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరుయు చూడకపోయిరి మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయముగా వాని గూర్చిన ఉపమాన భావము వినుడి ఎవడైనను విత్తబడిన దానిని పోవును త్రోవ ప్రక్కన విత్తబడినవాడు వీడి రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము గాని వాక్యము నిమిత్తము శ్రమయూ హింసయనను కలగగానే అభ్యంతరపడును ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము విలువాడే గాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయులు గనక వాడు నిష్ఫలుడవును మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు అట్టివారు సఫలుడై ఒకడు నూరంతలుగాను ఒకడు అరువదంతలుగాను ఒకడు ముప్పదంతులుగాను భరించునెను ఆయన మరియొక ఉపమానం వారితో చెప్పెను ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పూలియున్నది మనుష్యులు నిద్రించుతుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను మొరకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యుద్ధకు వచ్చి అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తివి గదా అందులో ఎక్కడ నుండి వచ్చినవని అడిగింది ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా ఆ దాసులు మేము వెళ్లి వాటిని పెరిగి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిది అందుకతడు వద్దు గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను బెల్లగింతురు కోతకాలము వరకు రొంటిని కలిపి ఎదుగనెయ్య కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చి వేటుకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పు ఒక తీసుకుని తన పొలములో విత్తిన ఆవగింజలు పోలియున్నది అది విత్తనములన్నిటిలోనూ చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించులంత చిట్టకును ఆయన మరియొక ఉపమానం వారితో చెప్పెను పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయో పులిసి పొంగు వరకు మూడు కొంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది నేను నా నోరు తెరిచి రీతిగా బోధించదను లోకము పుట్టినది మొదలుకుని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పేదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమానరీతిగా బోధించను ఉపమానము లేక వారికేమీ బోధింపలేదు ఆయన జన సమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్లగా ఆయన శిష్యుల యుద్ధకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పమని అందుకు ఆయన ఇట్ల నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు పొలము లోకము మంచి విత్తనములు రాజ్య సంబంధులు గురుగులు దుష్టుని సంబంధులు వాటిని విత్తన శత్రువు అపవాది కోత యుగ సమాప్తి కోత కోయువారు దేవదూతలు గురుగులు ఏలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడును ఆలాగే యుగ సమాప్తి ఎందు జరుగును మనుష్య కుమారుడు తన దూతులను పంపును వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును అప్పుడు నీతి మంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు చెవులు గలవాడు వినుడుగాక పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది ఒక మనుష్యుడు దాని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొను మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలియున్నది అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొను మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలన పోలియున్నది అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును దేవదూతలు వచ్చి నీతి మంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయ్యును ఉండును వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితి మని ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి నిధిలో నుండి పాత పదార్థములను వెలుపులకి తెచ్చు ఇంటి యజమాను వారితో చెప్పెను యేసు ఈ ఉపమానమును చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్లి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములలో వారికి బోధించుతుండెను అందువలన ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి ఇతడు వడ్లవాని కుమారుడు కాడా ఇతని తల్లి పేరు మరియా కాదా యాకోబు యూసేఫు సీమోను యూదాయను వారు ఇతని సహోదరులు కారా ఇతని అక్క చెల్లెండ్రూ మనతోనే ఉన్నారు కారా ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడ నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడి అయితే యేసు ప్రవక్త తన దేశములోనూ తన ఇంటను తప్ప యనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతమును చేయలేను